అదేవిధంగా ఆదిత్య శబ్దానికి ఆత్మరూపుడు అని అర్థం. ఇది ఎలాగో పరిశీలిద్దాం. ఆత్మ గురించి చెప్తూ భగవానుడి గీతలో మాట చెప్పాడు, అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యోయం. గుర్తుందా? అప్పుడప్పుడు భగవద్గీత చదువుతుండండి, అప్పుడప్పుడు కాదు ఎప్పుడూ చదువుతుండండి. కనీసం ఈ పుట్టక వచ్చినందుకు భగవద్గీత చదువుకోకపోతే బ్రతుకు వ్యర్థమండి, తెలుసుకోండి. ఇలా అంటున్నామని కాదు. ఇతర ఇతర ఇతరులు వాళ్ళ మత గ్రంథాలను ఎంత గౌరవిస్తారు. మనం ఇళ్లలో అసలు మత గ్రంథాలు ఉన్నాయా లేదో డౌటు. భగవద్గీత మన పిల్లలు అందరికీ తెలిసిందండి. ఒక చోట ఒక పిల్ల భగవద్గీత వింటే వణికిపోతుందిట. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో శవాలు తీసుకెళ్తున్నప్పుడు బయట వినబడుతూ ఉంటుంది ఇప్పుడు ఆ కర్మ. భగవద్గీత శ్లోకం రాకపోతే వాడు హిందువా భారతీయుడా? వ్యర్థుడు, తెలుసుకోండి ఇక్కడ. అలాంటిది మేము ఉపాసకులు అని చెప్పేసి పెద్ద జపాలు చేసామనుకుంటూ భగవద్గీత ఒక్క శ్లోకం కూడా చదవని వాడు వ్యర్థుడే, తెలుసుకోండి. భగవద్గీత అసలు నువ్వేమిటో చెప్తుంది, పరమాత్మ అంటే ఏంటో చెప్తుంది. అలాంటి ఆ భగవద్గీత జ్ఞానంతో మనం ఆలోచించినప్పటికీ కూడాను ఈ విషయం తెలుస్తుంది. అచ్ఛేద్యోయం అదాహ్యోయం, దితి అదితి అని రెండు ఉన్నాయి. ఆ అదితి సంబంధమైన తేజస్సు ఆదిత్యుడు, అందుకే అదితీదేవి పుత్రుడని వ్యవహారంలో చెప్తాం. కానీ కానీ అదితి అనే మాటకు అర్థం ఏమిటి? దితి అంటే ఛేదించదగినది, బ్రేకబుల్. అదితి అంటే అన్బ్రేకబుల్, ఛేదించలేనిది, అఖండము అని అర్థం. అఖండం, అఖండ తేజస్సే ఆదిత్యుడు, అఖండమైన తేజస్సు అంటే ముక్కలు కాడు. ఇప్పుడు ఆత్మ గురించి చెప్పండి, దీన్ని ముక్కలు చేయలేం, తడపలేం, కాల్చలేం అన్నాడు. అంటే ఆత్మ తేజస్సు ఏదైతే ఉన్నదో అది ఎవడు ముక్కలు చేయలేనిది, శాశ్వతమైనది. కానీ ఆదిత్యుడు అంటే అఖండ తేజస్వరూపుడైన ఆత్మ. ఇదైతే అప్పుడు అర్థమవుతుంది సూర్య ఆత్మాధికతస్తత్తుషశ్చ అనే మాటకు అర్థం. కానీ ఆత్మ అనే అర్థం ఆదిత్య శబ్దానికి చూడండి. ఇంతవరకు సూర్యుడు అని అర్థం చెప్పాం. సృష్టికి ఆది అందున్న పరమాత్మ రెండవ అర్థం. మూడవది అఖండమైనటువంటి వాడు, ఛేదించడానికి వీలు లేని ఆత్మరూపుడైనటువంటి వాడు, ఇది అర్థం.